రాష్ట్రంలో ఫైళ్ల దగ్ధం వెనుక పెద్ద కుట్ర నడుస్తోంది. తొలుత మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లను పోగు చేసి తగులబెట్టారు. ముఖ్యంగా బి పట్టా భూములు ఫ్రీ హోల్డ్లోకి వచ్చి బినామీల పేరిట చేతులు మారిపోయాయి అన్న ఆరోపణలున్నాయి. సరిగ్గా అవే ఫైళ్లు దగ్ధం కావడంతో అనుమానాలు మరింత నిజమయ్యాయి. దీని వెనుక అప్పటి మాజీ మంత్రి హస్తం ఉందని, దర్యాప్తులో అడ్డగోలుగా దొరికిపోతామని భావించి ఈ ఫైళ్లను దహనం చేసినట్లు తెలుస్తోంది. అయితే ఒక్క మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఫైళ్లు దహనమయ్యాయి. అయితే ఈ దహనం వెనుక అప్పటి అధికారులు, ప్రజాప్రతినిధులు హస్తం ఉందన్న ఆరోపణలొచ్చాయి. ప్రతి నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం సమీక్షిస్తున్న వేళ అడ్డగోలుగా దొరికిపోతామని భావిస్తున్న వారే ఈ ఫైళ్లకు నిప్పంటిస్తున్నారు. అంతకుముందు కాలుష్య నియంత్రణ మండలి ఫైళ్లను సైతం దహనం చేశారు. తాజాగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి ఫైళ్లను సైతం తగలబెట్టారు. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి పెట్టింది. ఉన్నతాధికారులకు సమాచారం లేకుండా ఫైళ్లను దహనపరిస్తే కఠిన చర్యలకు దిగుతామని హెచ్చరించారు. ఒకవేళ ఉన్నతాధికారులు ఆదేశిస్తే సంబంధిత ఫైళ్లను ఆన్లైన్లో నమోదు చేసి పూర్తి స్థాయిలో అనుమతులు తీసుకున్న తర్వాత దహనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఒకవేళ దహనం చేయాలనుకుంటే వాటిని స్కాన్ చేసి కంప్యూటర్లలో సేవ్ చేసిన తర్వాతే కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు ఇవ్వాలని స్పష్టం చేశారు.